మంచో చెడో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినాయి పది సంవత్సరాలైంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి వాళ్ళ మంత్రులు వాళ్ళ రాష్ట్రంలో రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉంటాను ఇది కరెక్ట్ కాదు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హడావిడిగా రాయలసీమకు ఏదో చేసేసినా అని చెప్పి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మూడు టీఎంసీలతో లిఫ్ట్ చేస్తానని చెప్పి హడావిడిగా ప్రాజెక్టును ప్రారంభించి ఆలోచన లేకుండా శాస్త్రీయ విధానం లేకుండా అనుమతులు లేకుండా స్టార్ట్ చేసి ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్తో మొట్టికాయలు కొట్టించుకునేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం ఆ అప్పటి ప్రభుత్వంలోనే గ్రీన్ ట్రిబ్యునల్ ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఆపేసిందన్న విషయాన్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి మీ హయాంలో మొదలుపెట్టి మీ హయాంలోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆపేస్తే అది ఈరోజు పక్క రాష్ట్రంలో వాళ్ళు ఏదో మాట్లాడితే దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేసే ప్రయత్నం చేసి ఏమీ దొరక్క ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అన్యాయం చేశాడని మాట్లాడుతున్నారా దీన్ని ప్రజలు విశ్వసిస్తారా రాయలసీమకి ఏదైనా న్యాయం జరిగింది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో చంద్ర ఎన్టీ రామారావు గారి హయాం నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా రాయలసీమలో నీటిపారుదల రంగానికి అందరినివా కానీ గాలియర్ నగర్ కానీ తెలుగంగ ప్రాజెక్టు కానీ కేసీ కెనాల్ మాడర్నైజేషన్ కానీ ఎస్ఆర్బీసీని పూర్తి చేయడం కానీ చేసి ఈరోజు రాయలసీమలో ప్రతి ప్రాజెక్టులో ఉన్న రిజర్వాయర్లు కూడా నీటితో కలకలాడుతూ ఉంటాయి మీలాగా ఏదో రాయలసీమకు చేసేస్తున్నామని చెప్పి డ్రామా లాగా ఒక రాయలసీమ లిఫ్ట్ ప్రారంభం చేసి ఆదిలోనే దానికి తూట్లు పొడిచి గ్రీన్ ట్రిబ్యునల్ ముందట వాదనలు కూడా వినకుండా కౌంటర్ అఫిడవిట్ కూడా వెయ్యకుండా వదిలేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పటి ప్రభుత్వం ఈరోజు పక్క రాష్ట్రంలో ఏదో మాట్లాడితే మా మీద నింద వేసే ప్రయత్నం చేస్తుంటారు ఇది మంచి పద్ధతి కాదు దీనిని ఖండిస్తా ఉండ అన్ని విధాలుగా రాయలసీమకు న్యాయం చేసేది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని రెండు వేల ఇరవై నాలుగులో యాభై రెండు స్థానాలు నలభై ఐదు స్థానాలు గెలిపించిన మాట మీరు మర్చిపోయినారా మీ మీద విశ్వాసం లేకే మీరు అన్యాయం చేశారు కాబట్టి రాయలసీమకు రాయలసీమలో అత్యధిక సీట్లు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి అని చెప్పి ఈరోజు విమర్శిస్తున్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరు గుర్తుపెట్టుకోవాలి సిగ్గు లేకుండా పక్క రాష్ట్రం నుంచి ఏదో ఒక పాయింట్ దొరికితే రాష్ట్రంలో ఏమీ లేదన్నట్టుగా పక్క రాష్ట్రం నుంచి పాయింట్ అందుకొని విమర్శించేదానికి స్థాయికి మీరు దిగజారిపోయినారని చెప్పి రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చూసి ప్రజలు అసహించుకుంటున్న విషయాన్ని గుర్తు చేస్తూ రాయలసీమకు ఏదైనా చేయగలిగింది చేసింది చేయబోయేది ఒక్క తెలుగుదేశం పార్టీ అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతుందనే విషయాన్ని మరొక్కసారి స్పష్టం చేస్తూ పక్క రాష్ట్రంలో మాట్లాడిన ముఖ్యమంత్రి మాటలను నేను తీవ్రంగా ఖండిస్తూ ఉంటాను